అందరికీ నమస్కారం. మన తెలుగు ఛానల్కి స్వాగతం. ఇప్పుడు మనం గుణసంధి గురించి నేర్చుకుందాం. అకారానికి ఈ ఊరులు పరమైనప్పుడు క్రమంగా ఏవో అర్లు ఏకాదేశంగా వస్తాయి. ఏకాదేశం అంటే రెండు అక్షరాల స్థానంలో ఒకే అక్షరం రావడం ఏకాదేశం. వివరణ: పూర్వపదం చివర ఆ ఉండి పరపదం మొదట ఈ ఊరులు ఉన్నప్పుడు ఏవోఆర్లు వస్తాయి. ఏఓఆర్ అనేవి గుణాలు. పూర్వపదం అంటే లెఫ్ట్ సైడ్, పరపదం అంటే రైట్ సైడ్. ఆకి ఈ వస్తే ఏ అవుతుంది. ఆ plus ఈ is equal to ఏ, ఆ ప్లస్ ఊ is equal to ఓ అవుతుంది. ఆ ప్లస్ ఊ is equal to ఓ అవుతుంది. ఊ వచ్చిన ఊ వచ్చిన ఓనే అవుతుంది. ఆ ప్లస్ రు is equal to అర్ అవుతుంది. ఆ ప్లస్ రు కూడా అర్ అవుతుంది. ఇది గుణసంధిలో అర్ వస్తుంది. వృద్ధి సంధిలో ఆర్ కారం వస్తుంది, గుర్తుపెట్టుకోండి. ఆ plus ఈ is equal to ఏ అవుతుంది. చూడండి, రామేశ్వరం ఉదాహరణ. రామేశ్వరం, రామ ప్లస్ ఈశ్వరం, ఆ ప్లస్ ఈ is equal to ఏ అయింది. ఇదిగో ఇక్కడ మనకి ఏ పలుకుతుంది. ఇక్కడ విడదీశం రెండు పదాలు ఉంటాయి చూడండి. రెండు పదాల కలయిక సంధి, అర్థవంతమైన పదాలు ఉండాలి. రామేశ్వరము, రామ ప్లస్ ఈశ్వరం, ఆ plus ఈ is equal to A. A letter మేలో పలుకుతుంది. మనకు హల్లులన్నీ కూడా నకారపులతో ఉంటాయని చెప్పుకున్నాం కదండి. కా నుండి బండిరా వరకు అచ్చులు ప్రాణం పోస్తాయి హల్లులకి. ఇతరేతర, ఇతర ప్లస్ ఇతర, ఆ plus ఈ is equal to ఏ. ఈ ఏ ఎక్కడ పలుకుతుంది? రేలో పలుకుతుంది. అంటే ఇక్కడ విడదీస్తున్నాం మనం. ఇతర ప్లస్ ఇతర, రెండు వర్డ్స్ ఉన్నాయి చూడండి. ఇతర ప్లస్ ఇతర, రే. ఇక్కడ విడదీసాం మనం. పరోపకారం, పర ప్లస్ ఉపకారం, పర ఆ పలుకుతుంది. అకారానికి ఊ పలికింది. అకారానికి ఊ పలికితే ఓ వస్తుంది. రో. ఇదిగో ఇక్కడ విడదీసాం మనం. రో, పర ప్లస్ ఉపకారం. దీంట్లో రెండు లెటర్లు ఉన్నాయి. ఏమేమి ఉన్నాయి? ఆ ఉంది ప్లస్ ఊ ఉంది. ఆ ఊ ఓ అయింది చూడండి. పరోపకారం, పర ప్లస్ ఉపకారం. నెక్స్ట్ మహర్షి చూడండి. మహా ప్లస్ ఋషి, ఆ ప్లస్ రు is equal to అర్. వృద్ధి సంధిలో ఆర్ కారం వస్తుందని చెప్పుకున్నాం కదా, దీంట్లో అర్ మాత్రమే వస్తుంది. పొట్టిది మహర్షి చూడండి, పొట్టి లెటర్ అర్. మహా ప్లస్ ఋషి, ఆ ప్లస్ రు is equal to అర్. దేవర్షి, దేవా ప్లస్ ఋషి.
దేవా ప్లస్ ఋషి, ఆ ప్లస్ రు is equal to అర్. రాజర్షి, రాజా ప్లస్ ఋషి, ఆ ప్లస్ రు is equal to అర్. రాజర్, దీంట్లోనే అర్ వస్తుంది చూడండి. దేవర్, అర్షి రాస్తే రాంగ్ అవుతుంది. దేవా ప్లస్ ఋషి రాయాలి. అర్షి రాస్తారు అందరూ, అది రాయడం రాంగ్. దేవా ప్లస్ ఋషి దేవర్షి, రాజా ప్లస్ ఋషి రాజర్షి, మహా ప్లస్ ఋషి మహర్షి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.